నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ యొక్క వీడియోలో మనము బైబిల్ గ్రంథమునందలి ఆదికాండమును గురించి కొన్ని విషయములను మనము తెలుసుకుందాము. ఆదికాండము అనగా గొప్ప ప్రారంభముల గ్రంథము. ఈ ఆదికాండం యొక్క గ్రంథకర్త దైవజనుడైనటువంటి మోషే. అంశము ప్రారంభములు. ఆదికాండము రాసినటువంటి సమయము క్రీస్తు పూర్వం 1445 నుంచి 1405 మధ్యకాలములో. మూలవాక్యము ఆదికాండము 12వ అధ్యాయము 2, 3 వచనములు. మూల పదము మెస్సియా రాకడ. ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనము. మొదటిగా గ్రంథ పరిచయము. ఈ పరిశుద్ధ గ్రంథమునకు ప్రారంభ గ్రంథము ఆదికాండము. హెబ్రీ భాషలోని బెరిషత్ అంటే ఆరంభము అని అర్థం అన్నమాట. ఈ ఆదికాండం సృష్టి ఆరంభం గురించి వ్రాయబడింది. మానవ చరిత్ర, హెబ్రీ జాతి ప్రారంభము మరియు అబ్రహాము ద్వారా దేవుని నిబంధన మున్నగునవి ఈ గ్రంథములోని ముఖ్యాంశములు. సృష్టి అంతయు త్రియేక దేవుని చేత నిర్మించబడినది. త్రిత్వము క్రైస్తవముకు ఆధారము. దేవుడు అనే మాటకు హెబ్రీ భాషలో ఎలోహిం అని వ్రాశారు. ఇది బహువచనము. రెండవదిగా గ్రంథ విశ్లేషణ. ఆదికాండము యొక్క సారాంశం. సృష్టి చరిత్రను గురించి తెలుసుకుందాం. మన జగత్తును గూర్చి 1వ అధ్యాయము 1 నుండి 25 వచనములు తెలియజేస్తున్నాయి. మనుషుని గూర్చి 1వ అధ్యాయము 26 నుంచి 31 వచనములు, 2వ అధ్యాయము 18వ వచనం నుంచి 24 వచనములు తెలియజేస్తున్నాయి. మానవుని గూర్చిన కథన గూర్చి శోధన, పతనము, శోధకుని వ్యక్తిత్వము, గుణలక్షణాలు, పాపానికి శిక్ష, రానున్న విమోచకుని గూర్చిన వాగ్దానం గూర్చి 3వ అధ్యాయము తెలియజేస్తున్నది. కయీను హేబెలు కథను గూర్చి 4వ అధ్యాయము తెలియజేస్తున్నది. పితరుల వంశావళి మరణము గూర్చి 5వ అధ్యాయము తెలియజేస్తున్నది. జలప్రలయానికి సంబంధించినటువంటి సంఘటనల గూర్చి 6 నుంచి 8వ అధ్యాయం వరకు తెలియజేస్తుంది. వర్ష ధనస్సు నిబంధన, నోవాహు పాపమును గూర్చి 9వ అధ్యాయము తెలియజేస్తున్నది. నోవాహు వంశావళిని గూర్చి 10వ అధ్యాయము తెలియజేస్తున్నది. బాబేలు వద్ద భాషలు తారుమారు అవడం గురించి 11వ అధ్యాయము తెలియజేస్తున్నది.
తదుపరి ఎన్నుకోబడిన ప్రజల చరిత్ర. అబ్రహాము యొక్క గుణలక్షణాలు. అబ్రహాము దైవిక పిలుపు గూర్చి 12వ అధ్యాయం తెలియజేస్తున్నది. అబ్రహాము లోతు కథను గూర్చి 13, 14 అధ్యాయములు తెలియజేస్తున్నాయి. అబ్రహామునకు దైవిక వాగ్దానములు, ముఖ్యంగా కుమారుని గురించిన వాగ్దానము, పరిశుద్ధ భూమిని స్వతంత్రించుకొనుట, గొప్ప సంతతి గురించి అధ్యాయం 15 నుంచి 17వ అధ్యాయములు. పుస్తకం యొక్క మూలాధారం లోతైన ఆత్మీయ అర్థములను బయలుపరచడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. మైదాన పట్టణముల కొరకు అతని విజ్ఞాపన, ఆ పట్టణముల నాశనం గురించి 18, 19 అధ్యాయములు తెలియజేస్తున్నాయి. గెరారులో అతని జీవితము, ఇస్సాకు జననం ద్వారా కుమారుడు కలుగును వాగ్దానము నెరవేర్పును గురించి 20, 21 అధ్యాయములు తెలియజేస్తున్నాయి. అబ్రహాము యొక్క విధేయతను పరిశోధించుటకు ఇస్సాకును బలిగా అర్పించమని కోరబడినటువంటి దైవజనుడు గూర్చి 22వ అధ్యాయము తెలియజేస్తున్నది. అతని యొక్క మరణమును గూర్చి 25వ అధ్యాయం 8వ వచనం తెలియజేస్తున్నాయి. తదుపరి ఇస్సాకు యొక్క జీవిత చరిత్ర. ఇస్సాకు యొక్క జననం గూర్చి అధ్యాయము 21 అధ్యాయము 2వ వచనం తెలియజేస్తున్నది. ఇస్సాకు యొక్క వివాహమును గూర్చి 24వ అధ్యాయం తెలియజేస్తున్నది. ఇస్సాకు యొక్క కుమారులైన యాకోబు, ఏశావుల జననం గూర్చి 25వ అధ్యాయము 20 నుంచి 26 వచనములు తెలియజేస్తున్నాయి. యాకోబు యొక్క జీవిత చరిత్ర. యాకోబు జ్యేష్ఠత్వమును పొందుటలో అతని యొక్క మోసమును గూర్చి 27వ అధ్యాయము 1 నుంచి 29 వచనములు తెలియజేస్తున్నాయి. అతని పరలోక నిచ్చెన దర్శనమును గూర్చి 28వ అధ్యాయము నుంచి 22వ వచనం వరకు తెలియజేస్తున్నది. పద్దనరాములో అతని వివాహం, అతని జీవితానికి సంబంధించిన సంఘటనలను గూర్చి 29వ అధ్యాయం నుంచి 31వ అధ్యాయం వరకు తెలియజేస్తున్నాయి. తదుపరి యోసేపు యొక్క జీవిత చరిత్ర. యాకోబు కడవరి సంవత్సరములు, ఇశ్రాయేలు కుటుంబము ఐగుప్తునకు పయనము గూర్చి 37 నుంచి 50 వచనములు, 37 నుంచి 50 అధ్యాయములు తెలియజేస్తున్నాయి. తదుపరి ఆదికాండములోని ప్రసిద్ధి చెందినటువంటి పేర్లు మనం చూసినట్లయితే ఆదాము అవ్వ, కయీను హేబేలు, అబ్రహాము లోతు, ఇస్సాకు ఇష్మాయేలు, ఏశావు యాకోబు, యోసేపు అతని సహోదరులు.
తదుపరి గొప్ప ఆత్మీయ గుణలక్షణాలు కలిగిన ఐదుగురు వ్యక్తులను గురించి ఎవరైనా మనం ఆలోచన చేస్తే, హనోకు దేవునితో నడిచిన మనుషుడు, నోవాహు ఓడ నిర్మాణకుడు, అబ్రహాము విశ్వాసులకు తండ్రి, యాకోబు ప్రార్థన వలన జీవిత రూపాంతరం పొందినటువంటి మనుష్యుడు, యోసేపు బానిసత్వం నుండి ఐగుప్తు దేశాధిపతిగా హెచ్చింపబడిన యాకోబు కుమారుడు. ఈ యొక్క నేటి యుగమునకు నేర్చుకోవలసినటువంటి పాఠము. బైబిల్ గ్రంథము మానవుని నాశనముతో ప్రారంభముట దేవునితో సహవాసము పోగొట్టుకున్నట గురించి 3వ అధ్యాయము తెలియజేస్తున్నది. రక్షణ ప్రణాళిక ఏర్పరచున్న గురించి 3వ అధ్యాయము 15వ వచనము తెలియజేస్తున్నది. బైబిల్ గ్రంథంపై వాగ్దానము నెరవేర్చబడుటలో ఆరంభించబడి దేవునితో సహవాసము తిరిగి సంపాదించడంతో ముగుస్తున్నది. మూడవదిగా గ్రంథము యొక్క ఉద్దేశము. ఈ ఆదికాండము గ్రంథము యొక్క ఉద్దేశము సృష్టి అంతయు సజీవుడైన త్రియేక దేవుని ద్వారా సృష్టించబడినది. పాపరహితులుగా జన్మించిన ఆది దంపతులు మనస్పూర్వకమైనటువంటి స్వేచ్ఛ కలిగిన ఉన్నారు. ఏ కార్యమునైనను చేయుటకు ఇష్టపూర్వకమైన స్వేచ్ఛ ఉండట చేత సర్పము కుయుక్తి వలన పాపములకు లోనైనారు. స్త్రీ సంతానముగా జన్మించిన మెస్సయ ద్వారా ఈ శాపము పాపములను పోగొట్టుటకు దేవుడు మానవ జాతికి రక్షణ కలిగించినట్లు చేసి ఉన్నాడు. ఈ కార్యమునకు సంపూర్ణత అబ్రహాము వంశం నుండి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవుడిగా జన్మించుటయే. నాలుగవది గ్రంథములోని ప్రత్యేకతలు. ఆదికాండము ప్రారంభ గ్రంథము. సృష్టి, జీవితము, మనుష్యుడు, వివాహము, పాపము, మరణము, విడుదల, పట్టణములు, వ్యాజ్యములు, భాషలు, సంగీతం, సాహిత్యం, కళలు మరియు వ్యవసాయము మొదలైన వాటిని గూర్చి వ్రాయబడినది. దేవుని గురించి తప్ప. ఎందుచేతనంటే అన్నిటికంటే ముందు ప్రప్రథమముగా ఉన్నవాడు దేవుడు. పాపము మరియు అక్రమము వ్యక్తిగత జీవితము 3వ అధ్యాయము నుంచి ఆరంభించబడి కుటుంబమునకు 4, 5 అధ్యాయము మరియు సమాజమునకు 6, 10 అధ్యాయములు మరియు విభిన్న దేశాలకు 11వ అధ్యాయము వ్యాప్తి చెంది ఉన్నది. అందుచేత దేవుడు దీన్ని నిర్మూలము చేయుటకు ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకొని ఆయన కుటుంబం ద్వారా మరియు అన్ని జనాంగములు రక్షించబడుట దేవుని యొక్క సంకల్పము. ఐదవదిగా గ్రంథములోని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రస్తావన.
1. స్త్రీ సంతానం ద్వారా రక్షకుడు వచ్చుట, మానవుని జాతికి రక్షణ కార్యము, ఇది అబ్రహాము వంశము ద్వారా. క్రొత్త నిబంధనలోని గలతీ 3వ అధ్యాయము 16వ వచనము 29 చదివినప్పుడు ఆదికాండము 12వ అధ్యాయము 3వ వచనం పూర్తిగా గ్రహించవచ్చును. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారము వారసులయ్యున్నారు. ఆదికాండములో చెప్పబడిన అసంఖ్యాకమైన వ్యక్తులు మరియు సంఘటనలు క్రొత్త నిబంధనలో విశ్వాసము మరియు నీతి సంబంధముగా వ్రాయబడి ఉన్నది. లేఖనాధారములు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1 నుండి 22 వచనములు, దేవుని యొక్క తీర్పు. లూకా సువార్త 17వ అధ్యాయము 26 నుంచి 29 వచనములు, 32వ వచనము, పేతురు రాసిన నుండి 2వ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము, యూదా 7:11 మరియు క్రీస్తు ప్రభు యొక్క వ్యక్తిగతము మత్తయి 1:1, యోహాను 8వ అధ్యాయము 58వ వచనము, హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము. సృష్టికర్త త్రిత్వములోని ఒక భాగము. అబ్రహాము దహన బలికి గొర్రెపిల్ల ఇవ్వబడినట్లు క్రొత్త నిబంధనలో లోక పాపములను మోసుకొని పోవుటకు వచ్చిన దేవుని గొర్రెపిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పాత నిబంధన సీనాయి పర్వతము చుట్టూ జరిగినది. అలాగనే క్రొత్త నిబంధన కల్వరి కొండ చుట్టూ ఆయన కృప ద్వారా జరిగినది. బైబిల్ గ్రంథంలోని ముఖ్య అంశం ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. పాత నిబంధనలో ఆయన జననము, జీవితము, మరణము మరియు పునరుద్ధానము రాయబడినట్లే క్రొత్త నిబంధన ఈ సత్యమునకు అనుసంధానముగా వివరించబడినది. పాత నిబంధన ఆయన ప్రవేశము, మరణము గురించి వ్రాస్తే, క్రొత్త నిబంధన ఆయన ముఖ్య ఉద్దేశము మరియు ఆయన కార్యము సఫలము చేయుట వివరించబడినది. పాత నిబంధనలో చెప్పబడిన యెహోవా వాక్కు, యెహోవా దూత, సేవకుడు, సైన్యాధిపతినే క్రొత్త నిబంధనలో మెస్సయాగా చూడగలుగుతున్నాము. క్రొత్త నిబంధనలో దాదాపు 5 పర్యాయములు ప్రభువైన యేసుక్రీస్తు వారు పాత నిబంధన అంతయు తనను గురించి వ్రాయబడి ఉన్నవని వివరించి ఉన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనము, లూకా సువార్త 24వ అధ్యాయము 17వ వచనము, లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనము, యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనము, హెబ్రీ 10వ అధ్యాయము 7వ వచనము.
ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే రక్షణ అని, ఇదే బైబిల్లో ముఖ్య ఉద్దేశమని గమనించవలెను. ప్రతి మానవుడు రక్షించబడి క్రీస్తును అంగీకరించి ఆయన సహవాసములో కొనసాగించుటయే బైబిల్ యొక్క అంతిమ ఉద్దేశము. ఆదికాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి విషయములను గురించి ఏమని వ్రాయబడినదో మనం ఆలోచన చేసినట్లయితే, ఆదికాండము స్త్రీ సంతానము సృష్టికర్త అయిన త్రియేక దేవుని గురించి తెలియజేస్తుంది. నిర్గమకాండము పస్కా గొర్రెపిల్ల మన విమోచకుడుగా తెలియజేస్తుంది. లేవియకాండము పాప పరిహార్థ బలియాగము మన ప్రధాన యాజకుడు. సంఖ్యాకాండము ఇత్తడి సర్పము పగలు మేఘస్తంభము రాత్రి అగ్నిస్తంభముగా ప్రత్యక్షమయ్యాడు. ద్వితీయోపదేశకాండములో వాగ్దాన ప్రవక్త మన ఆశ్రయపురముగా. యెహోషువ గ్రంథము దేవుని సర్వసైన్యాధిపతి మన రక్షణ నాయకుడు. న్యాయాధిపతుల గ్రంథము న్యాయాధిపతి మనకు న్యాయము చేకూర్చువాడు. రూతు గ్రంథము పరలోక సమీప బంధువు నమ్మకమైన పెండ్లి కుమారుడు. సమూయేలు మొదటి గ్రంథము వాగ్దానమియ్యబడిన రాజు మన న్యాయాధిపతి. సమూయేలు రెండవ గ్రంథము అభిషేకించబడిన రాజు దావీదు వంశీయుడు. రాజుల మొదటి గ్రంథములో పాలించు రాజు మన దేవాలయము. రాజుల రెండవ గ్రంథములో మన రాజు అందరిలో పరిశుద్ధుడు. దినవృత్తాంతంలో మొదటి గ్రంథములో మన రాజు మన కాపరి. దినవృత్తాంతంలో రెండవ గ్రంథములో మన రాజు మన దేవాలయము. ఎజ్రా గ్రంథములో భూమ్యాకాశములకు దేవుడు నమ్మకమైన శాస్త్రి. నెహెమ్యా గ్రంథములో నిర్మాణకుడు పడిపోయిన ప్రాకారములు కట్టువాడు. ఎస్తేరు గ్రంథములో మన న్యాయాధిపతి ఇశ్రాయేలు రక్షకుడు. యోబు గ్రంథములో మన విమోచకుడు నిజ స్నేహితుడు. కీర్తనల గ్రంథములో సమస్తములో సమస్తమైన వాడు మన మంచి కాపరి. సామెతల గ్రంథములో మనకు మాదిరి, మనకు జ్ఞానము. ప్రసంగి గ్రంథములో మన మాదిరి దేవుని జ్ఞానమై ఉన్నాడు. పరమగీతముల గ్రంథములో మనకు ప్రియుడు పెండ్లి కుమారుడు. యెషయా గ్రంథములో రాబోవుచున్న సమాధాన అధిపతి మెస్సయ్య. యిర్మీయా గ్రంథములో నీతి చిగురు మన నవనిబంధన. విలాప వాక్యములలో విలపించుచున్న ప్రవక్త. యెహెజ్కేలు గ్రంథములో నూతన సంపూర్ణ దేవాలయము మహిమోన్నతమైన దేవుడు. దానియేలు గ్రంథములో కుమారుని పోలినవాడు మన విమోచకుడు. హోషేయ గ్రంథములో సంఘ వధువును తన యొద్దకు పిలుచుచున్న నమ్మకమైన భర్త, క్షమించు ప్రేమామయుడు.
హోషేయ గ్రంథం, దానియేలు గ్రంథములో మనుష్య కుమారుని పోలినవాడు మన విమోచకుడు. హోషేయ గ్రంథములో సంఘ వధువు తన యొద్దకు పిలుచుచున్న నమ్మకమైన భర్త, క్షమించు ప్రేమామయుడు. యోవేలు గ్రంథములో ఆత్మ దీవెనలు కుమ్మరించువారు, సమకూర్చువాడు. ఆమోసు గ్రంథములో సామాజిక న్యాయ పరిరక్షకుడు. ఓబద్యా గ్రంథములో రక్షించు బలమైన వారు, క్షమించు క్రీస్తు. యోనా గ్రంథములో మూడవ రోజున సమాధి గెలిచి లేచిన రాజు, క్షమించు దేవుడు. మీకా గ్రంథములో పురాతన కాలము నుండి శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమగువాడు, బెత్లెహేములో జన్మించు మెస్సయ్య. నహూము గ్రంథములో ఆపత్కాలములో బలమైన దుర్గము. హబక్కూకు గ్రంథములో దేవుని రక్షణకు ముంగుర్తు. జెఫన్యా గ్రంథములో కృప కలిగిన క్రీస్తు. హగ్గయి గ్రంథములో దేవుని ప్రజలను సమకూర్చువాడు. జెకర్యా గ్రంథములో మన నీతిమత్వము మెస్సయ్య. మలాకీ గ్రంథములో నీతి సూర్యుడుగా ప్రత్యక్షమయ్యాడు. మత్తయి సువార్తలో క్రీస్తు రాజు. మార్కు సువార్తలో క్రీస్తు సేవకుడు. లూకా సువార్తలో క్రీస్తు మనుష్య కుమారుడు. యోహాను సువార్తలో క్రీస్తు దేవుని కుమారుడు. అపోస్తలుల కార్యగ్రంథములలో క్రీస్తు మెస్సియా మరియు ప్రభువు. రోమీయులకు రాసిన పత్రికలో క్రీస్తు మన నీతిమత్వము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో క్రీస్తు పునరుద్ధానుడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో క్రీస్తు దేవుని జ్ఞానము మరియు శక్తి. గలతీయులకు రాసిన పత్రికలో క్రీస్తు ధర్మశాస్త్రం నుండి విడిపించువారు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో క్రీస్తు సంఘమునకు శిరస్సు. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో క్రీస్తు మన ఆనందము. కొలస్సీయులకు రాసిన పత్రికలో క్రీస్తు ఆది పురుషుడు మరియు దేవుని పూర్ణత. తెస్సలోనికయకు మొదటి పత్రికలో క్రీస్తు తన ప్రజలకై పరము నుండి వచ్చినవాడు. తెస్సలోనికయ రెండవ పత్రికలో క్రీస్తు తన ప్రజలకై పరము నుండి వచ్చినవాడు. తిమోతి రాసిన మొదటి పత్రికలో క్రీస్తు ఆత్మతో నింపబడివారు, నివాసము చేయువారు. తిమోతి రాసిన రెండవ పత్రికలో క్రీస్తు ఆత్మతో నింపువారు, నివాసము చేయువారు. తీతుకు రాసిన పత్రికలో క్రీస్తు ప్రేమ మరియు క్రీస్తుతో కృపతో ప్రాణమిచ్చువారు. ఫిలేమోనుకు రాసిన పత్రికలో క్రీస్తు ప్రేమ కృప మనపై చూపించువారు.
హెబ్రీయులకు రాసిన పత్రికలో క్రీస్తు దూతల కంటే, మోషే కంటే మరియు ప్రధాన యాజకుని కంటే గొప్పవారు. యాకోబు పత్రికలో క్రీస్తు మనకు జ్ఞానము. పేతురు రాసిన మొదటి పత్రికలో క్రీస్తు నూతన జన్మ మరియు మన నిరీక్షణ. పేతురు రాసిన రెండవ పత్రికలో క్రీస్తు మహిమతో నిండిన ప్రభువు. యోహాను రాసిన మొదటి పత్రికలో క్రీస్తు మార్గము మరియు రక్షణకు కారకుడు. యోహాను రాసిన రెండవ పత్రికలో క్రీస్తు సత్యము. యోహాను రాసిన మూడవ పత్రికలో క్రీస్తు జీవము. యూదా పత్రికలో క్రీస్తు త్రొట్టిల్లకుండా మనలను కాపాడు రక్షకుడు. ప్రకటన గ్రంథములో క్రీస్తు ఒమేగా, రానున్న రాజుల రాజు, ప్రభువుల ప్రభువు. ఈ విధముగా ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు యేసుక్రీస్తు వారు మనకు యేసుక్రీస్తుని గురించి విషయాలు మనకు రాయబడి ఉన్నాయి. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ వీడియోలో మనము ఆదికాండము గురించిన విషయములు కొన్ని తెలుసుకున్నాము. మరొక వీడియోలో మరికొన్ని మర్మమైనటువంటి విషయములను తెలుసుకుందాము. మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.